హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు aksharachinnampetachannel. ఈరోజు నేనైతే ఈ వంటగదిలో సరుకులు తెప్పించి ఎలా సర్దుకున్నానో చూపించబోతున్నానండి. ఇవి ఆల్రెడీ కొన్ని ఉన్నప్పుడే చెప్తానండి, అంతా అయిపోయిన తర్వాత చెప్పకుండా కొంచెం ఒక రెండు మూడు రోజులకు వస్తాయనగానే చెప్తే మనకి వాళ్ళు ఒకరోజు గుర్తుండి ఒకరోజు గుర్తుండక కొంచెం అటు ఇటు తెచ్చినా కానీ మనకైతే సెట్ అయిపోతుందండి. అందుకని సరుకులు అయితే తెప్పించానండి. ఇవి ఇవి రోజువారీ సరుకులన్నీ ఇలా సర్దుకుంటానండి. ఇవి మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంకా అన్నీ ఆడవాళ్ళ సామ్రాజ్యంలో అన్నీ కావాల్సిందే కదండి. ఏ ఒక్కటి లేకపోయినా ఆ వెల్తి కనపడుతూనే ఉంటుందండి. మసాలా పౌడర్ అండి, ధనియాలు, జీలకర్ర పౌడరు అలా నిల్వ చేసి పెట్టుకుంటా అండి. ఏ వంటలో అయినా కొంచెం వేస్తే టేస్ట్, స్మెల్ అది బాగుంటుందని. ఈ పసుపు ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వేరే వాటిలో ఉంటాయండి. నేను కొంచెం కొంచెంగా తీసి అయితే అక్కడ పెడతానండి. మనం పెద్ద డబ్బాలో ఎంత ఉందో అంత ఉంచేస్తే పాడైపోతుంది. మళ్ళీ మనం హడావిడిగా వంట చేసినప్పుడు తీస్తే పడిపోయినా మొత్తం పోతుంది కదండి, అందుకనండి. ఇక్కడేమో పచ్చళ్ళు అండి, కొంచెం కొంచెంగా తీసి ఇక్కడ పెట్టాను. ఈ ఉసిరికాయ పచ్చడి, టమాటా పచ్చడి, మాగాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండు మిరపకాయ పచ్చడి, అన్ని రకాల పచ్చళ్ళు అయితే ఉంటాయండి. ఎప్పుడు ఏది ఇష్టమైతే అది వేసుకొని తింటారని అన్నీ ప్రిపేర్ చేసి పెడతాండి. మాగాయ పచ్చడి అండి ఇది, ఇదేమో ఆవకాయ పచ్చడి అండి. ఇట్లా అన్ని రకాల పచ్చళ్ళు ఒక దగ్గర పెట్టి ఎవరికి ఏది ఇష్టమైతే అది వేసుకుంటారని అన్నీ ఒక దగ్గర అయితే పెడతానండి. కొంచెం కొంచెంగా తీసే పెడతానండి. మొత్తం అలా తీసేయకూడదు, మొత్తం అట్లా ఉంచేయకూడదు కాబట్టి కొంచెం కొంచెంగా తీస్తానండి. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ డబ్బా శుభ్రం కడిగేసి మళ్ళీ తీస్తానండి. ఇవిగోండి రైస్, ఇవి మిల్లు పట్టించిన బియ్యం అండి. వడ్లు కొని మిల్లు పట్టించామండి ఆ బియ్యం అండి. ఇవి వాటర్ డబ్బాలండి. వాటరు మేము శివాపురం అని పక్కన ఒక ఊరు ఉంటుందండి. ఆ ఊరు నీళ్ళు అయితే మంచినీళ్ళు చాలా బాగుంటాయండి. గ్యాస్ ప్రాబ్లం లేకుండా తీయగా తాగటానికి బాగుంటాయండి, ఆరోగ్యానికి మంచిదండి. ఇది లక్ష్మణ రేఖ చాక్ పీస్ అండి. ఇది మనం చీమలు ఉన్న దగ్గర బొద్దింకలు అవి ఏమి తిరగకుండా, బల్లులు తిరగకుండా కింద మనం సర్దుకున్నప్పుడు లేదా చీమలు ఎక్కడైనా వచ్చినప్పుడు దాంతో గీసామంటే ఇంకా దోమలు బొద్దింకలు అవేమి తిరగకుండా ఉంటాయండి. బాగా హెల్ప్ అవుతుందండి. లైటర్ అయితే ఇలా కట్టానండి, ఎందుకంటే మనం మర్చిపోతుంటాం కదండి, వెతుక్కుంటూ ఉంటామని చెప్పి అలా కట్టేశానండి. ఇంకా వెతుక్కునే పని ఉండదు. మనకు లైటర్ని గ్యాస్ దగ్గరగా పెడితే బాగా దుమ్ము పట్టేస్తుందండి. ఇలా అయితే మనం వాడంగానే కింద వదిలేయచ్చండి. ఇవి ఆయుధాలండి, మన వంటింటి ఆయుధాలు. తెడ్డు, పప్పు గుత్తి, చల్లకవ్వండి. ఇవి మా వాళ్ళే చేస్తారండి. మేము పల్లెటూరులో అయితే వడ్లోరు అని అంటారండి, ఇంగ్లీష్లో అయితే కార్పెంటర్స్ అంటారు కదండి, అదండి మా వాళ్ళు చేసే పని. ఇంకా అన్ని వస్తువులు చిన్న చిన్న అమౌంట్లో వచ్చే అన్ని వస్తువులు కూడా దేనికి అసలు ఎవరినైనా అడిగి చేసేదైతే అది చేయటం కూడా చేయనండి. ఎందుకు ఒకసారి ఒకసారి ఇస్తారు, రెండోసారి మళ్ళీ లేదనిపించుకోవటం ఎందుకని చెప్పి ఆ పరిస్థితి కూడా ఎప్పుడూ తెచ్చుకోలేదండి. ఉన్నదాంతోనే చేసుకుంటాను. ఏదన్నా అయిపోయినా కానీ, ఏదన్నా వస్తువు అయిపోయినా కానీ, ఇంకా టీ పొడి అనుకోండి సపోజు, అది అయిపోతే ఆ రోజు టీ తాగకుండా ఉంటాను, కానీ ఎవరిని మాత్రం అడగనండి, అలవాటు లేదండి. కానీ ఎవరైనా అడిగితే మాత్రం తప్పకుండా ఇస్తానండి. లేదనైతే ఉంచుకొని లేదనైతే పొరపాటును కూడా చెప్పనండి, ఇస్తానండి. కానీ నా అలవాటు ఇంకా నేను అసలు ఏది అడగను, ఏమవుద్ది వాళ్ళు తాగకపోతే అన్నట్లుగా అడగటం అయితే అలవాటు ఉండదండి. అడగటంలో తప్పు లేదండి, కానీ కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదండి. అలా అండి. ఇవి ఓల్డ్ శారీస్ ఉంటాయి కదండి, మనం కట్టి కొంచెం కట్ కట్టనివి పక్కన పెట్టినవి, వాటితో ఇలా కుట్టి మనం చక్కగా ఫ్రిడ్జ్ మీద, ఈ గ్రైండర్ల మీద వాటి మీద వేసుకోవచ్చండి. కింద మ్యాట్లుగా కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఈ బొమ్మల సెల్ఫ్లు అండి, మా అక్షరావి పల్లవివి ఇద్దరివి ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే పల్లవి చదువుకోవడమే కానీ ఈ బొమ్మల జోలికైతే వచ్చే అవకాశం లేదండి. ఇంకా ఈ చిన్న ఆవిడ అన్నీ సర్దుకోవటం, క్లీన్ చేసుకోవటం, అన్నీ కాసేపు ఆడి అన్నీ చేయటం, మళ్ళీ అక్కడ పెట్టడం చేస్తుందండి. గ్రైండర్ మిక్సీ తెచ్చేది ఇక్కడ పెట్టానండి, ఈ కింద అక్కడ సర్దుకోవడానికి కొంచెం వీలుగా లేదని ఇక్కడ పెట్టేశానండి. గ్రైండర్ మీద కూడా నేను అసలు ఓల్డ్ శారీతో అలాగనే కుట్టు అయితే దీని మీద వేసానండి. రీయూజ్ చేయొచ్చండి, చాలా చూడటానికి కూడా నైస్గా బాగుంటుందండి. నైట్ టైం తీసానండి, నైట్ తెచ్చారు. ఈరోజు సోమవారం అని ఏదన్నా మా ఇంట్లో సరుకులు తేవటం మాత్రం ఏది చెప్పినా తెస్తారండి, కానీ వారాలు కొంచెం పట్టింపులు ఉంటాయండి. అదే ఒక అందుకు మంచిదే అనుకోండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ శనివారం కానీ ఏది తెమ్మన్నా తేరండి. నేను దాన్ని బట్టి నేను సోమవారం తెప్పించుకుంటానండి ఎక్కువ సరుకులు. అవే సర్దుతున్నానండి. కొంచెం అంతకుముందు ఉన్న వాటిల్లో ఇప్పుడు తెచ్చినవి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇవి అవి యాడ్ చేసేసి ఇంకా అలా వాడతానండి. ఊర్లో అయితే ఈయన ఎక్కువ ఎక్కువ తెచ్చేరండి. ఊళ్ళో బాగా అవసరమయ్యి ఆయన పొరుగురు వెళ్ళటానికి కుదరినప్పుడు, బిజీగా ఉన్నప్పుడు కొద్ది మాత్రం మాత్రమే ఊర్లో తెస్తారండి. ఎక్కువ తేవాలంటే మాత్రం చింతలపూడి ఉంటుందండి పక్కనే. సిటీ అంటే చింతలపూడి, సత్తుపల్లి ఉంటాయండి. ఇంకా చింతలపూడి వెళ్ళి అన్నీ ఏమేం కావాలో లిస్ట్ రాసిస్తే మొత్తం తెచ్చేస్తారండి. ఇప్పుడు కొంచెం బిజీగా తిరుగుతున్నారండి పని పని వలన, అందుకని కొంచెం అయిపోయిన ఏమైనా ఉంటే చెప్పు, ఎక్కువైతే మాత్రం రెండు రోజులు ఆగాల్సిందే అన్నారండి. ఇంకా నేను ఇంపార్టెంట్గా ఏమేమి కావాలో అవి అయితే రాసిచ్చానండి, తీసుకొచ్చారండి. సరుకులు తెప్పించడం ఎవరైనా తెప్పిస్తామండి. వాటిని మనం పొజిషన్గా మంచిగా సర్దుకొని నీట్గా వా అవి పాడైపోకుండా చూసుకొని మనం వాటిని ఎలా నీట్గా ఉంచుకోవాలి, పురుగు పట్టకుండా జాగ్రత్త పడటం కోసం చాలా జాగ్రత్తలు తీసుకొని మనం డబ్బులు అయితే వేస్ట్ అవ్వకుండా చూసుకునే బాధ్యత మనదేనండి. వాళ్ళదేముందండి, తెచ్చి పెడతారు. అవి తెచ్చిపెట్టడానికి వాళ్ళు ఎంతో కష్టపడాలి కదండి. ఎండనక వాననక ఎన్నో ఇబ్బందులు పడి కష్టపడి పనిచేసి తెస్తారు మనీ మగవాళ్ళు. మనం వాళ్ళ కష్టానికి తగ్గట్టే ఆ కష్టాన్ని మనం కొంచెం దృష్టిలో పెట్టుకొని వాటిని జాగ్రత్తగా సర్దుకోవటం, వాళ్ళకి టైం ప్రకారం ఏది అవసరమో అది చేసి పెట్టడం, పిల్లల్ని బాధ్యతగా హెల్తీగా చూసుకోవటం మాత్రం మన బాధ్యతేనండి. అది మనం మాత్రం మంచిగా చేసుకోవాలండి. నేనైతే అదే ఆలోచిస్తానండి. చెప్పేది ఒకటి చేసేది ఒకటి మాత్రం అస్సలు కాదండి. నేను ఏదైతే చేస్తానో అది మాత్రమే చెప్తున్నానండి. టీ పౌడరు టీ పౌడర్ ఇది నాకు నెల రోజులైతే వస్తుందండి. నేను టీ తాగనండి పెద్దగా, ఎప్పుడో ఒకసారి తలనొప్పి అనిపించినప్పుడు, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే టీ అండి. ఇంకా టీ అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి నాకు ఈ వంద గ్రాముల టీ పౌడర్ అయినా సరే నాకు నెల రోజులు వస్తుందండి. అలా ఏ ఎక్కువ ఎక్కువ అయితే ఏమీ తెప్పించనండి. ఇంకా తెస్తానన్నారు కదండి, వాళ్ళదేముందండి, మనం రాసిస్తే ఏది అవసరం అని అన్నీ తెస్తారు. అలా అని చెప్పి మనం అవసరమైనవి అనవసరమైనవి అన్నీ తెప్పించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందు ఎందుకనైతే నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అన్నీ చూసి పెరుగుంటాం కదండి. మన తండ్రి, అన్నయ్య, తమ్ముళ్ళు వాళ్ళు కూడా ఇలా కష్టపడి పనిచేసే వాళ్ళే కదండి. మనం అక్కడ వాళ్ళు కష్టపడుతున్నారని వాళ్ళని ఏదన్నా అడగటానికి ఆలోచించి వెనక ముందు ఎలాగైతే కొన్నిటికి సర్దుకుంటామో ఇక్కడ కూడా అంతే చేయాలండి. ఎందుకంటే మనం ఆధారపడి ఉండేదే వాళ్ళ మీద. వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టి మనము ఎక్కువ ఎక్కువ తెప్పించేసి వాడి కొన్ని వాడక కొన్ని వేస్ట్ చేయటం ఎందుకు? మనం వాడేవి బాగా అవసరమైనవి తెప్పించుకొని వాటిని జాగ్రత్తగా ఎగాదిగా కాకుండా జాగ్రత్తగా వాడుకుని వాళ్ళకి మనం ఈ రకంగానే హెల్ప్ చేయాలండి. మనం ఇంట్లో ఉండి రూపాయి సంపాదించలేని వాళ్ళు కనీసం ఆదా అయినా చేయాలని నా ఉద్దేశం అండి. అందుకని నేను అనవసరమైనవి అయితే ఎక్కువ ఏం తెప్పించను. నేను ఏవైతే వాడతానో ఏవి అవసరమో అవి మాత్రం తెప్పిస్తానండి. పిల్లలకి ఏమేమి పౌష్టికాహారం అవసరమో అవి ఉండేలాగైతే వంట అయితే చేసి పెడతానండి. నేను ఒక మాట చెప్తానండి, అది మీకు అర్థమైతే నచ్చితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఏంటంటే మనకి చిన్నపిల్లలు పుట్టేటప్పుడు బాబు అవనివ్వండి, పాప అవనివ్వండి, వాళ్ళ తల్లి తండ్రి మీద, తండ్రి ఆదాయం మీద ఆధారపడి ఉంటుందంటండి వాళ్ళు ఎంత హెల్తీగా ఉంటారు అనేది. కొంచెం అర్థం చేసుకోండి. ఏంటంటే ఇప్పుడు పెళ్ళైన తర్వాత పెళ్ళైన తర్వాత అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యి అప్పుడు ఎంత తిండి ఎంత ఫుడ్ పెట్టినా అదేమీ పెద్దగా బిడ్డకి తల్లికి వంట వంట పట్టదంటండి సరిగా. అది మనం ఫస్ట్ ఆడపిల్ల పుట్టిన దగ్గర తల్లి తండ్రి ఎంత మంచి పౌష్టికాహారం ఇచ్చి వాళ్ళని బాగా బలవర్ధకంగా పెంచుతారో, వాళ్ళని ఆరోగ్యంగా పెంచి పౌష్టికాహార లోపం అనేది లేకుండా పెంచుతారో, వాళ్ళు అట్లా పెరిగి ఉంటారు కాబట్టి వాళ్ళు కనే పిల్లలకు కూడా ఆ జీన్స్ అనేది ఆ ఆ తల్లి దగ్గర ఫస్ట్ నుంచి ఏదైతే మంచి ఆరోగ్యం అయితే ఉందో ఆ ఆరోగ్యాన్ని సంతరించుకొని పుడతారంటండి. అందుకని తల్లి తాత ఆదాయం మీద మనవడు మనవరాళ్ళు పుష్టిగా పుడతారనేది కూడా నేను ఎక్కడో విన్నానండి. అసలు ఇది ఇప్పట్లో మాటే కాదండి. మేము సెవెంత్ ఎయిత్ చదివేటప్పుడు మా స్కూల్లో పెద్ద సార్లు వేరే వేరే సార్లు అయితే వచ్చారండి హెల్త్ గురించి చెప్పడానికి. వాళ్ళైతే చెప్పారండి. ఈ మాట నాకు బాగా నచ్చుతుందండి. నేను అది దృష్టిలో పెట్టుకొని పిల్లలకి మంచి పౌష్టికాహారం ఇవ్వాలి. మనం ఇప్పుడు పౌష్టికాహారం ఇవ్వకుండా తర్వాత ఏదైనా పౌష్టికాహార లోపం వచ్చిందంటే వాళ్ళు చాలా బాధపడతారండి. అందుకోసమని మన చేతుల్లో ఉన్నప్పుడు మనం తక్కువలో కూడా పౌష్టికాహారం ఇచ్చే పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవైతే పాటించాలండి. అలా అయితే చేస్తానండి నేను. నేను కొబ్బరి నీళ్ళు బాటిల్స్ బాటిల్స్ కొనుక్కొని తాగుతారండి వేడి చేసినప్పుడు. అంత అవసరం అయితే పెద్దగా ఉండదండి, అది బాగా మన చేయి దాటిపోయినప్పుడు మాత్రమేనండి. ఇంకా ఈ సబ్జా వాటర్ ఉంటాయి కదండి, అవి ఒక్క రెండు టీ గ్లాసులు ఇచ్చామంటే పిల్లలకి ఎంత వేడైనా తగ్గిపోతుందండి. చాలా త్వరగా పనిచేస్తుందండి. మనకైనా సరే అండి, బాగా వేడి చేసినప్పుడు సబ్జా వాటర్ తాగామంటే చాలా బాగా పనిచేస్తుందండి. సగ్గుబియ్యం జావ అంటే కొంచెం ఉడకబెట్టి చేసి అది కొంచెం ప్రాసెస్ అని తాగలేకపోయినా కాసుకోవటానికి ఈ సబ్జా వాటరు గింజలు వేసుకొని తిరగొట్టేసుకొని కొంచెం పంచదార వేసుకొని తాగితే సరిపోతుంది కాబట్టి చాలా యూస్ఫుల్ అండి. మా ఇంట్లో సబ్జా గింజలు అయితే ఎప్పుడూ ఉంటాయండి. సగ్గుబియ్యం కూడా ఉంటాయి. ఈ సగ్గుబియ్యం డైరెక్ట్గా వాళ్ళు తాగరు కాబట్టి సగ్గుబియ్యం సేమియా కాసి ఇస్తానండి. వారానికి ఒకసారి సేమియా అయితే కాసి ఇస్తానండి. సేమియా తీసుకున్నా కానీ అందులో మనం నెయ్యి, జీడిపప్పులు, బాదం పప్పులు, సగ్గుబియ్యం ఇవన్నీ వేస్తాం కదండి, చలవ కడుపులో హాయిగా ఉంటుంది. ఇంకా చేస్తానండి.
ఇంకా అలా ఏదో నాకు తోచింది, నాకు అర్థమైన రీతిలో పిల్లల్ని ఆయన్ని కూడా చాలా ఆరోగ్యంగా ఉండేలానే అలాంటి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తానండి. నూనె వస్తువులు కూడా ఎక్కువ ఎక్కువ అయితే చేయనండి. అసలు బయట ఫుడ్ అయితే అస్సలు అలౌ చేయటం చాలా తక్కువ అండి. ఆయనకి ఇష్టం ఉండదు, నాకు ఇష్టం ఉండదు బయట ఫుడ్. అసలు మా పిల్లలకి ఇప్పటికి కొట్టు దగ్గర ఒక కుర్కురే ప్యాకెట్ కానీ ఏది కొనుక్కోవడం అంటే తెలియదండి. అసలు ఇంట్లో కూడా రానివ్వండి ఈ కుర్కురే ప్యాకెట్లు, బింగో ప్యాకెట్లు అయితే అస్సలు కొంటే ఊరుకోమండి. ఇంకా వాళ్ళ నాన్న తెస్తారండి బయట నుంచి. ఇక్కడ కేక్ బిస్కెట్లా కనబడుతున్నాయి అలాంటివి అవన్నీ వాళ్ళ నాన్న బయట నుంచి తెస్తారండి. ఫ్రూట్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటారు. నేను ఇంట్లో ఏదైనా వండి పెట్టినా కానీ అది ఆయిల్ తక్కువగా వేసి మంచిగా వండి అయితే పెడతానండి. ఆయిల్ ఫుడ్స్ చాలా తక్కువ, ఎప్పుడన్నా ఒకసారి చేస్తాంలేండి. అసలు చేయకుండా ఉంటే ఊరుకోరండి. చెక్కలు అట్లాంటివి, చెక్కలు గవ్వలు అలాంటివి అయితే చేసి పెడతానండి. ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. మనం ఏదైనా పర్ఫెక్ట్గా ఒక విధానంగా చేసుకుంటూ వెళ్ళామంటే అంతా బాగానే ఉంటుందండి. ఏదైనా కొంచెం డిస్టర్బ్ అయ్యి కొంచెం అటు ఇటు అయిందంటే మళ్ళీ ఇంకా సెట్ అవ్వడానికి టైం పడుతుందండి. ఈ బుడ్డి జాడీని అక్షర కొనుక్కుందండి, గురుగులాట్లో కొని కొనుక్కుంది. నేనేమో తను పగలగొట్టేస్తాని బతిమలాడి తీసుకొని ఏవైనా పోస్తూ ఉంటున్నానండి అప్పుడప్పుడు. ఇది వెల్లుల్లిపాయల బుట్టండి. వెల్లుల్లిపాయలు మామూలుగా ఊళ్ళో తెమ్మంటే వంద గ్రాముల కంటే ఎక్కువైతే తేరండి. ఎందుకంటే ఇక్కడ ఈ వంద గ్రాములకి ఇంకొక ఇరవై ముప్పై రూపాయలు వేసుకుంటే మనకి కేజీ వస్తాయండి చింతలపూడిలో అయితే. చింతలపూడి వెళ్ళినప్పుడు గుర్తు చేయమంటుంటారండి. అల్లం కానీ వెల్లుల్లిపాయలు కానీ అక్కడ రేటు తక్కువ ఉంటాయండి. కేజీ యాభై అరవై అట్లానే ఉంటుందంటండి. దీని నిండా పోస్తానండి కేజీ తెచ్చినప్పుడు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆయనకి ఖాళీ లేదండి, అందుకని కొన్ని తెచ్చారు, అందులో పోసాను. ఇవి ఎండుమిరపకాయలండి తాలింపులకి. ఇవి కాకుండా నేను ఇంకా వేరే అయితే తెప్పించానండి. అల్లం పచ్చడి చేయమన్నారు, అవి చేద్దామని అయితే తెప్పించానండి. పప్పు తాలింపుకేమో ఆ కింద సన్నగా ఉన్నాయి వాడతాండి. ఈ తేజ మిరపకాయలండి, అవి మా అత్తయ్య ఒక ఆవిడ పెట్టారు తాలింపులకి అని చెప్పి. ఇంకా అవి పప్పులో ఎలాగో పక్కన పడేస్తారు కదని చెప్పి ఇంకా మంచివి వేయకుండా అవి అయితే వాడతానండి. ఇవేమో ఏమన్నా పులిహోర చేసినప్పుడు కానీ అంటే అవి ఉన్నాయని ఇవి కొన్ని తెప్పించాను. ఇవి అల్ల పచ్చడికి సరిపోని మాత్రమే తెప్పించానండి. మనం ఎక్కువ ఎక్కువ ఏదో గొప్పగా తెప్పించుకున్నా అవి పాడైపోతాయండి కొన్ని కొన్ని అయితే. ఈ ఎండుమిరపకాయలు నేను ఇదివరకు పావు కేజీ అలా తెప్పించేదాన్ని, పావు కేజీ అర కేజీ తెప్పించేదాన్ని. కొన్ని వాడగానే కొన్ని నల్లగా బూజులా వచ్చేసేది. వాటిని కొట్టు దగ్గరే భద్రంగా ఉండిద్దామని చెప్పి ఇంకా తక్కువ తక్కువే తెప్పిస్తున్నానండి. కొన్ని కొన్ని నిజంగానేనండి కొట్టు దగ్గర అవి సేఫ్గా ఉండటమే బెటర్ అండి. మన ఇంట్లోకి వచ్చి పాడైనా మనం ఎవరిని అడగలేము. అదే కొట్టు దగ్గర ఒక కేజీ అలా తెచ్చుకున్నాం అనుకోండి, అది బాగోకపోతే మళ్ళీ రిటర్న్ అయినా ఇవ్వచ్చు. మన ఇంట్లో రిటర్న్ అయితే ఇక డైరెక్ట్గా డస్ట్బిన్లోకి వెళ్ళటమే కదండి. అది ఆయిల్ ప్యాకెట్ అండి. నేను ఇంతకుముందే శనగ నూనె తెప్పించి పెట్టానండి వాడటానికి. ఇదేమో ఏవైనా చేద్దామని చెప్పి పామాయిల్ తెప్పించానండి. నూనె అయినా సరే మనం ఎప్పుడూ ఒకటే నూనె అస్సలు వాడకూడదండి. నూనె మార్చుతూ ఉండాలండి. నెలకోసారైనా సరే, నెలకు కాకపోయినా మూడు నెలలకైనా సరే ఈ నూనె వాడామంటే మూడు నెలల తర్వాత ఇంకో నూనె మార్చాలండి. నూనె మాత్రం ఎప్పుడు మారుస్తూనే ఉండాలండి. ఎప్పుడు ఒకటే మాత్రం అస్సలు వాడకూడదండి. నేను ఇదివరకు చాలా గొప్పగా నేను ఎప్పుడు సన్ఫ్లవరే వాడతాం, మేము ఇంకే ఆయిల్ వాడమని చెప్పానండి. కానీ ఒక డాక్టర్ గారి వల్ల అయితే తెలుసుకున్నానండి, ఎప్పుడూ ఒకే నూనె వాడితే అది మనకి బాగా బ్యాడ్ కొలెస్ట్రాల్ అయిపోయి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయంటండి. అందుకనే ఎప్పుడూ ఒకటే ఆయిల్ వాడకుండా రెండు మూడు నెలలకైనా మార్చాలండి. లేదంటే కూరలకి శనగ నూనె వాడామనుకోండి, పప్పులో ఏవైనా వండటం కోసం సన్ఫ్లవర్ అట్లాంటివి పామాయిల్ కానీ కాటన్ కానీ వాడితే మంచిదండి. అట్లా మార్చి మార్చి వాడాలంటండి నూనె. ఇంకా బట్టల సోడా సర్పు తెప్పించి అవి ఒక డబ్బాలో పోసేసానండి. బట్టల సోడా కలిపి బట్టలు ఉతికామంటే చాలా నీట్గా ఉంటాయండి. మనం ఎక్కువ కష్టపడే పని లేకుండా చక్కగా రిమూవ్ అయిపోతుందండి మురికైతే. నానబెడితే చాలండి, చక్కగా అయిపోతుంది. ఈ పేపర్స్ అన్నీ నేను ఇలా ఏది వేస్ట్ పోనివ్వనండి. ఇవన్నీ ఇట్లా మడతపెట్టి ప్రస్తుతానికైతే పక్కన పెడతాను. రేపు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అన్నీ తిరిగేసి మొత్తం చదువుతాను. అది పనికొచ్చేది అవనండి, పనికిరానిది అవనండి, అసలు పేపర్ మిస్ అయ్యేదే లేదండి. ఇక అన్నీ చదివి ఆ తాళ్ళు ఉన్నాయి కదండి, పొట్లాలకు వచ్చిన తాళ్ళు, ఆ తాళ్ళను కూడా జాగ్రత్త చేసి ఉంచుతానండి. నేను అలా జాగ్రత్త చేసి నాకు భలే తర్వాత మంచి యూజ్ అవుతాయండి. నేను నేనే మురిసిపోతూ ఉంటానండి. మొన్న దొండతీగ వేసానండి. ఆ దొండతీగ పైకి కట్టడం కోసమని ప్లాస్టిక్ దారాలు ఎతికితే తాడు ఆ పాదు పాడైపోతుందని గబగబా ఇంట్లోకి వచ్చి దారాలు తీసుకొని వెళ్ళి కట్టానండి. చక్కగా దొండకాయలు కాస్తున్నాయండి, లైట్గా నాలుగు నాలుగు కాయలు కాస్తున్నాయి. అవి కాసినప్పుడు కోతులు వచ్చి చక్కగా తినేస్తున్నాయి. సర్లే అవి తినటానికైనా ఉపయోగపడుతున్నాయిలే, అది తినంగా ఎప్పుడో ఒకసారి మనకు నాలుగు మిగలకపోవా అని ఇంకా వేసానండి పాదులు. ఇంకా పెట్టాలండి కూరగాయ పాదులు అయితే. మన కూరగాయలైనా మనం కాయించుకోగలిగితే భలే ఉంటుంది కదండి. మనం కాయించిన కూరగాయలు చక్కగా మగ్గిపోతాయండి. ఇంకా సరుకులన్నీ అయితే సర్దటం అయిపోయిందండి. సర్ది ఎక్కడొక్కడైతే సర్దానండి. అరటిపళ్ళు అయితే ఇంట్లో ఎప్పుడూ ఉంటాయండి. ఎందుకంటే వీళ్ళు కార్పెంటర్స్ కదండి, పేపర్ మిషన్లతో పేపర్ కొడతారండి. అప్పుడు బాగా దుమ్ము వస్తుంది. ఆ దుమ్ము ఎంతో కొంత వాళ్ళు మాస్కులు కర్చీఫ్లు కట్టుకొని కొట్టినా ఎంతో కొంత అయితే డస్ట్ పట్టేస్తుందండి లంగ్స్కి అవి. అందుకనే అప్పుడు అలా పట్టేస్తుంది అనుకున్నప్పుడు అరటిపళ్ళు తిన్నారంటే క్లియర్ అయిపోతుందంటండి, బాగా పనిచేస్తాయంట అరటిపళ్ళు. అందుకే ఎప్పుడు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారండి.
ఇంకా ఇలాగైతే సర్దుకున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క కామెంట్ కానీ లైక్ కానీ చేయండి. వాటి కోసం మేము ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటామండి. అసలు నేను వీడియోలు చేయటం ఎలా ఉంది, బాగుందా లేదా, అసలు నచ్చుతున్నాయా లేదో అనేది తెలుసుకోవాలని ఆతృతగా అయితే ఉందండి. కామెంట్ చేయండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఇలా మరెన్నో విషయాలు, ఒక మధ్యతరగతి ఇంట్లో ఎలా ఉంటుంది, విధానాలు అనేవి ఎలా తెచ్చుకుంటారు, ఎలా వాడుకుంటారు, ఎలా వాళ్ళ జీవనం అనేది సాగుతుంది అనేది మీకు ఎన్నో రకాలుగా నేను తెలియజేయాలని అయితే అనుకుంటున్నానండి. అది మీ మీదే ఆధారపడి ఉంటుందండి. మీరు బాగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం నేను ఎన్నో విషయాలు మీతో పంచుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీకి నేను రిక్వెస్ట్ చేసేదల్లా నా వీడియోలు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.